గాజాను మరుభూమిగా మార్చాలని ఇజ్రాయెల్ తమ సైన్యానికి ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. పాలస్తీనియన్లకు నిలువ నీడలేకుండా చేయటమే ధ్యేయంగా మౌలిక సదుపాయాలు మళ్లీ వాడుకోలేని విధంగా ధ్వంసం చేస్తున్నట్లు అంతర్జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇజ్రాయెల్ సైనికులు తెలిపారు. గాజాలో దాదాపు యాభై శాతం భూమి తమ నియంత్రణలోకి వచ్చిందని, ఆ ప్రాంతాన్ని మిలిటరీ బఫర్ జోన్గా మారుస్తున్నట్లు చెప్పారు. గాజాను వదిలి వెళ్లిన పాలస్తీనియన్లు తిరిగి రావటానికి ఇక్కడ ఏమీ మిగలేదని, ఇక వారు ఎప్పటికీ తిరిగి రాలేరని ఇజ్రాయెల్ సైనికులు వెల్లడించారు. ఆ నేలంతా బంజరు భూమిగా మారిపోతుందని వ్యాఖ్యానించారు. వేల మంది పాలస్తీనియన్లు నివసించే ప్రాంతాన్ని బఫర్ జోన్గా మార్చినట్లు తెలిపారు. ఈ జోన్లో వ్యవసాయ భూములు కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. నీటి వసతి సౌకర్యాలు, పంట పొలాలు, చెట్లను నాశనం చేయాలని ఆదేశాలు అందినట్లు ఇజ్రాయెల్ సైనికులు చెప్పారు. బఫర్ జోన్ను కిల్ జోన్గా మార్చినట్లు వెల్లడించారు.